గానగంధర్వుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం భౌతికంగా మనల్ని వదిలి వెళ్లినా ఆయన జ్ఞాపకాలు మనల్ని వీడలేవు. ఆయన గాత్రమాధుర్యాన్ని మనం మరువలేము. భారతీయ భాషలన్నింటా ఆయన గానకళా ప్రావీణ్యం విలసిల్లింది. మాతృభాష తెలుగుతో, తెలుగువారితో ఆయన అనుబంధం అపూర్వం, అనిర్వచనీయం. అందుకే ఎస్పీ బాలు పైన బయోపిక్ నిర్మాణం కానుందని వార్త హాట్ టాపిక్ గా మారింది. పాటతో ప్రతిరోజూ పలకరిస్తూ మన మధ్య సజీవంగా ఎప్పటికీ నిలిచి ఉండే singing legend SP Balu. All time Indian best singers లో ఆయన ముందు వరుసలో ఉంటారు. భారతీయ భాషలతో పాటు కొన్ని విదేశీ భాషల్లో కూడా తన గళ సౌరభాన్ని పంచారు ఎస్పీ బాలు. ప్రపంచ భాషలన్నింటా సుమారు 45,000కు పైగా పాటలు పాడి రికార్డు నెలకొల్పారు. 2020లో ప్రపంచ మానవాళిని భయోత్పాతానికి గురిచేసిన మహమ్మారి కోవిడ్, గాన గంధర్వుణ్ణి కూడా కోవిడ్ కబళించడం భారతీయుల దురదృష్టం. కోవిడ్ నుంచి కోలుకున్నారనే తీపి కబురు అందిన ఆనందాన్ని ఆవిరి చేస్తూ ఇంతలోనే సెప్టెంబర్ 25న చెన్నైలోని ప్రముఖ హాస్పిటల్లో కన్నుమూశారనే వార్త విషాదాన్ని నింపింది. ఏ గురువు లేని సామాన్యుడు, శాస్త్రీయ సంగీతం ఎరుగని పామరుడు భారతీయ సంగీతానికి తలమానికంగా రాణించడం కేవలం ఎస్పీ బాలుకు మాత్రమే సాధ్యమైంది. ఇంతటి ఘన చరిత్రను తెరకెక్కిస్తే సినీ ప్రియులు బ్రహ్మరథం పట్టడానికి వెనుకాడరు. అందుకే ఆయన జీవిత చరిత్రను సినిమాగా నిర్మించడానికి ఔత్సాహికులు ముందుకొస్తున్నారు. బాలు లాంటి రూపురేఖలు ఉన్న నటుడు దొరకడం ఒక ఎత్తైతే, ఆయన గళమాధుర్యాన్ని గుర్తుకు తెచ్చేలా పాటలు పాడే గాయకుడు దొరకడం మరొక ఎత్తు. ఇవి రెండూ సమకూరితే బయోపిక్ల చరిత్రలో బాలు బయోపిక్ నూతన చరిత్రను సృష్టిస్తుంది. ఇటీవల హృదయాంజలి అనే మ్యూజికల్ ప్రోగ్రాంలో సింగర్స్ అందరూ బాలుకు నివాళులర్పించారు. ఈ సందర్భంలో బాలుగారికి అత్యంత సన్నిహితులు శుభోదయం గ్రూప్ చైర్మన్ లక్ష్మీప్రసాద్ తొలిసారిగా బాలు బయోపిక్ పై క్లారిటీ ఇచ్చారు. బాలు కుటుంబ సభ్యులు అనుమతినిస్తే తాను తప్పకుండా బాలు బయోపిక్ నిర్మిస్తానని స్పష్టం చేశారు. ఈ విషయంలో బాలు కుటుంబ సభ్యుల స్పందనేమిటో తెలియాల్సి ఉంది.